విలీన గ్రామాలకి సంబంధించి నిన్న కౌన్సిల్లో ఒక ప్రతిపాదన తీసుకురావడం, గౌరవ పత్తిపాడు ఎమ్మెల్యే గారు ఒక పదకొండు గ్రామాల్ని విలీనం చేయాలి, మరి మెగా సిటీగా దీన్ని ఆవిష్కరించుకోవాలి అనే ఒక సత్సంకల్పంతో వారు ఒక ప్రతిపాదన చేయడం జరిగింది. అయితే ఈ ప్రతిపాదనకి అంటే కౌన్సిల్లో రాకముందే ఒక రెండు రోజుల ముందు మేమందరం కూడా వ్యక్తిగత సమావేశం అవ్వడం జరిగింది. ముగ్గురం ఎమ్మెల్యేలము, మేయర్ గారు, కమిషనర్ గారు, ఇతర అధికారులు అందరి సమక్షంలో కూడా దీని మీద ఒక చర్చ జరగడం జరిగింది. అయితే మాకు అనేక అంశాల మీద కొన్ని దీన్ని అడ్మినిస్ట్రేటివ్ పరంగా కానివ్వండి, మౌలిక వసతుల కల్పన కానివ్వండి, అనేక అంశాల మీద కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు మాకు అనిపించి ఇది ఇప్పటికిప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా మనం ఏదో ఇవాళ అనుకుంటున్నాము రేపు జరిగిపోవాలి అనే ఒక నేపథ్యంలో కాకుండా కొంత ఆలోచించుకొని చేయాల్సిన పరిస్థితి అని మేమందరం, నేను ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గం నుంచి అభిప్రాయపడడం జరిగింది. అదే అభిప్రాయం కూడా మనకు అక్కడున్న మేయర్ గారికి కానివ్వండి, ఎమ్మెల్యేలకు కానివ్వండి, రామాంజనేయులు గారికి కానివ్వండి నేను చెప్పడం కూడా జరిగింది. అయితే మరి నిన్నటి సమావేశం తర్వాత ఒక పదిహేడు గ్రామాలు, అందులో పద్దెనిమిది గ్రామాలు, అందులో పెద్ద కాకాని ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు కోరడం వల్ల దీన్ని కలుపుతూ ఆవిడ కూడా దీన్ని కోరారు కాబట్టి ప్రత్యేకించి దీన్ని కలిపితే నేను అనుమతిస్తాను, ఆమోదిస్తాను అనే ఒక మాట మరి మేయర్ గారు మీడియా పూర్వకంగా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు నేను చెప్తున్నానండి, అది పదకొండు గ్రామాల, పద్దెనిమిది గ్రామాల, లేకపోతే ఏ గ్రామం కలుపుతున్నారు, ఏ గ్రామాన్ని ఇందులో నుంచి తీసి వేస్తున్నారు అనే ఒక ఆలోచన కానివ్వండి, దాని పట్ల ఒక స్పష్టత కానివ్వండి, లేదా దాని మీద ఎట్లాంటి వ్యక్తిగత అభిప్రాయం కానివ్వండి నాకు లేదు. ఎందుకనంటే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఇప్పటికీ ఒక పది సంవత్సరాల నుంచి కూడా ఒక సరైన నాయకత్వాన్ని లేకుండా మౌలిక వసతుల సదుపాయంలో కూడా ఇంకా పోరాడుతున్న పరిస్థితుల్లో ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము ఎమ్మెల్యేలుగా మరి మా గౌరవ ఎంపీ గారు, కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి యొక్క సహాయ సహకారంతో, పూర్తి సహాయ సహకారాలతో ఈరోజు ఏమాత్రం అభివృద్ధి జరుగుతున్నా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్న పరిణామాలే. ఇలాంటి నేను పూర్తిగా ఈ యొక్క పద్దెనిమిది గ్రామాల విలీనాన్ని నేను వ్యతిరేకిస్తూ ఉన్నాను. దానికి ఒక సమయము, రానున్న రోజుల్లో దానికి ఒక విశ్లేషణ, ఆలోచన చేసి మాత్రమే, మరి అది పద్దెనిమిది గ్రామాలే అవుతాయా, మరి మెగా సిటీగా ఫామ్ చేసుకోవాలంటే మరిన్ని గ్రామాలు అందులోకి రావాల్సి ఉంటుందా అనేది కూడా కూర్చుని గౌరవ మంత్రివర్యుల సమక్షంలో మేము అందరం కూర్చుని ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తామే తప్ప ఇది ఇంత ఫాస్ట్గా ఈ రోజుకి ఈ రోజు నిర్ణయం తీసుకొని పైకి పంపించే అంశం కాదని ఇది నా అభిప్రాయం. మరి నేను ప్రతిపాదిస్తేనే అందరూ యునానిమస్గా ఓకే చేస్తేనే ఇది జరిగింది అని చెప్పి మరి మేయర్ గారి అన్న మాటల్లో ఆంతర్యం నాకు తెలియదు, కానీ వందకు వంద శాతం మాత్రం దీన్ని చర్చించాల్సిన అంశంగా నేను మీకు చెప్తూ మీకు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.